చాలా బాధాకరమైన విషయం. గౌరవ వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఈరోజు ఉదయాన్నే టీవీ ఛానల్లో చూస్తే ఆయన యొక్క మరణం హార్ట్ ప్రాబ్లం అని ప్రతి ఛానల్లో, ఏపీలోని అన్ని ఛానల్లో విశేషంగా ప్రచురణ బ్రేకింగ్ న్యూస్. ఆ తర్వాత కొన్ని గంటల తర్వాత ఇది ఏదో మాకు అనుమానం ఉంది, తలకు కానీ దేహ భాగంలో కొన్ని చోట్ల కానీ బాగా గాయాలైనాయి, దీనిపైన దర్యాప్తు జరపమని ఓపెన్గా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కోరుతున్నారు. ఇది నిజమైన దర్యాప్తు కావాలని మేము కూడా కోరుతున్నాం. ఆ యొక్క సంఘటన పూర్తి స్థాయిలో దర్యాప్తుతో పాటు ఖండిస్తున్నాం. అది అసలు ముఖ్యమంత్రి గారిని, ఆయన కుమారుడు లోకేష్ బాబు గారిని, నేను పార్లమెంట్ అభ్యర్థిగా కడపలో పోటీ చేసిన ఆదినారాయణ రెడ్డిని, నన్ను పులివెందుల అసెంబ్లీకి పోటీ చేసే సతీష్ రెడ్డి గారిని కూడా ఇది ఉద్దేశంగా చేసినారు, ఇది రాజకీయ కుట్రగా చేసినారు, పులివెందుల్లో ఎదుర్కోలేక ఈ విధంగా చేసినారని అంటున్నారు. మేము చెప్తున్నాం, దర్యాప్తు లోతుగా ఉండాలా, సమగ్రంగా ఉండాలా, ఖచ్చితంగా ఉండాలా, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో ఉండాలా. ఎవరైనా తప్పు ఉంటే వాళ్ళను ఉరి శిక్షకు గురి చేయాలి. మేము చాలా చింతిస్తూ మాట్లాడుతున్నాం, బాధపడి మాట్లాడుతున్నాం. అసలు పొద్దున టీవీ ఛానల్లో అన్ని ఛానల్లో ఏమో heart problem, heart problem, heart problem అందరూ గమనించింటారు. మళ్ళీ సైకాలజీ మార్చారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ఇంట్లో ఇన్సైడ్ జరిగిన సంఘటన వాళ్ళ కుటుంబ సభ్యులకే ఓపెన్గా చెప్తున్నారు. ఆయనకు టికెట్ విషయంలో వివాదం ఉంది, అవినాష్ రెడ్డి గారికి ఇద్దరికి సరిగా మాటల ధోరణి కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏమన్నా జరిగింటే ఏమి ఏ కథ విచారణ చేయమని, పోస్ట్ మార్టం సమగ్రంగా జరపాలా, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ద్వారా జరగాల, ఎంక్వైరీ కూడా డీప్గా జరగాల, వాళ్ళ యొక్క సంస్థలు ఏమన్నట్టు జరుపుకోవచ్చు, ఇది నిజానిజాలు తేల్చచ్చు.